ఆర్ఎన్ఆర్ పదిహేను వందల నలభై ఎనిమిది రకం నకిలీ వరి విత్తనాలతో సాగు చేసి తీవ్రంగా నష్టపోయామని మహబూబాబాద్ జిల్లా బాబునాయక్ తండా గిరిజన రైతులు ఇటీవల పలు ఆందోళనలు నిరసనలు చేసిన రైతుల వరి పొలాలను వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ యశోధన కేంద్రం వరి శాస్త్రవేత్త plant breeder B Satish Chandra, K V K Malyala కార్యక్రమ సమన్వయకర్త కె మాలతి, ఏడీఏ లక్ష్మీనారాయణల బృందం పరిశీలించి రైతుల నుంచి అన్ని వివరాలు తీసుకున్నారు. మొక్కల కాడలను, కంకులను క్షుణ్ణంగా పరిశీలించి రైతులు కొనుగోలు చేసిన తేదీ, నారు పోసిన తేదీ, నాట్లు వేసిన తేదీ, ఏ ఎరువులు వాడతారో తదితర అన్ని విషయాలను శాస్త్రవేత్తల బృందం రైతుల నుంచి అడిగి తెలుసుకున్నారు. వీటికి సంబంధించిన రిపోర్టులను మరో వారం రోజుల్లో తెలియజేస్తామని శాస్త్రవేత్తల బృందం రైతులకు తెలియజేశారు.
చర్యలు తీసుకోవాలి. నకిలీ విత్తనాలు ఇచ్చిన వారిపై, నకిలీ విత్తనాలు ఇచ్చిన కంపెనీపై, నకిలీ విత్తనాలు ఇచ్చిన వారిపై చర్యలు తీసుకోవాలి. నకిలీ విత్తనాలు
పది నిమిషాలు రమ్మంటారా?
వస్తారు వస్తారు. యాడే
ఏ ఉండాలి, షెట్ ఉండాలి.
ఢావల బాబు హీరా కాయ హోడం మార బాంతు.
కచ్చిగూరు చెట్లు పొలాల జర జూమ్ గుంజి మెల్లగా వదలన్న.
అది వేసిన మొక్క వేసినట్టే ఉన్నది. అది
చూడాలి సార్ మొత్తం అవి.
ఎన్ని ఉన్నాయి చూడండి సార్.
ఆ మామిడి చెట్టు తాడబెట్టి వాళ్ళ ఏడాల ఏలాడనా అంత పెట్టుబడి పెట్టినా.
ఓకే, వద్దులే, తీయకండి మేము.
కూడా రాదు మేడం.
మేడం అది ఇప్పుడు ఒకటి వెనక వస్తుంది, ఒకటి ముందు వస్తుంది.
చేతి కూడా రాదు ఇక పోయినట్టే. అది ఏమైనా గొడ్లే గొడ్లు బర్రెలు అయ్యే మేయాలి ఇక.
అది అదేమో ఎండిపోద్ది, ఇది నార్పోత పోస్తుంది. ఎట్లా మేడం? ఏది పనికి రాకుండా పోయి.
ఏది పనికి రాకుండా పోయింది.
అక్కడిది ఇక్కడ షాప్ కూడా అమ్ముతాను. బాలాజీ అగ్రిమాల్
బాలాజీ అగ్రిమాల్ నుంచి కొనుగోలు చేసినాం.
తీసుకున్నది వాళ్ళ నుంచి వీళ్ళు తెచ్చుకున్నారు.
మరి ఇది
యాక్చువల్ ఈ ప్రొడ్యూసర్ డిస్ట్రిబ్యూటర్ పీడీ అన్నది ఈయన పెద్ద డీలర్ ఈయన వరంగల్ డిస్ట్రిబ్యూటర్.
సతీశలా
బిల్ ఫోటో తీసుకోండి. బిల్ ఫోటో మీ దగ్గర ఉంది కదా? లేదు కదా?
ఇంత చిన్నగా ఉన్నప్పుడు కూడా పెద్ద కంకి రాలేదా?
బాగా బిల్ ఫోటో తీసుకోండి.
చిన్నగా ఉంది కాబట్టి కంకి పెద్దగా ఎట్లా వస్తుంది?
అసలు ఇప్పుడు రావాల్సిన టైమే కాదు కదా మేడం.
అవును మేడం, దాని రోజులు రాలే కదా మేడం. రోజులు వస్తే దానికి కంకి ఎట్లా పెట్టాలి అనేది.
మా యాభై ఇప్పుడు యాభై రోజులకు ఏమైనా పొట్టు వస్తుందా అమ్మా?
ఇంత పెరగాలి మేడం, ఇంత వచ్చినాక కంకి రావాలి.
పొట్టు
మేడం అది అసలు కరెక్ట్.
ఇంత ఇంత పెరిగి.
నేల పడుతుంది ఇక. ఈ ఈ స్టేజ్కి వస్తుంది, అప్పుడు పొట్టకు వస్తుంది.
పొట్టకొచ్చి వెన్ను బయటకు వచ్చే స్టేజ్ నుంచి ఇంకో ఫీట్ పైకి వస్తుంది సార్ మరి.
నరేష్, ఇది పట్టుకో చెప్తా.
అదే వాతావరణం బాగా
సార్ వాతావరణం ఒకదానికి ఒక విధంగా ఎండ, ఒకదానికి ఒక విధంగా ఎండ కొట్టదు కదా సార్. ప్రపంచానికి ఒకదానికి.
మహబూబాబాద్ డిస్టిక్లో ఆర్ఎన్ఆర్ పదిహేను సున్నా నలభై ఎనిమిది వేసినటువంటి వరి వంగడం వేసినటువంటి పొలాలను మహబూబ్ మహబూబాద్ ఏడిఏ గారు మరియు కేవీకే మల్యా ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ గారు డాక్టర్ మాలతి గారు కలిసి ఈ క్షేత్రాన్ని సందర్శించడం జరిగింది. ఈ ఆర్ఎన్ఆర్ పదిహేను సున్నా నలభై ఎనిమిది అనే వరి వంగడాన్ని ఇక్కడ సుమారుగా పది నుంచి పదిహేను ఎకరాల్లో ఈ రైతులు బాలాజీ అగ్రిమాల్ అనే డీలర్ షాప్ నుంచి విత్తనాన్ని కొనుగోలు చేయడం జరిగింది. వారు చెప్పినటువంటి సమాధానాన్ని బట్టి వాళ్ళు జనవరి మొదటి వారంలో నార్లు పోసుకొని జనవరి ఆఖరి వారం అంటే జనవరి ఇరవై ఎనిమిది కల్లా నాట్లు వేయడం వేశారని చెప్పి చెప్పడం జరిగింది. ఈ క్షేత్రాన్ని పరిశీలించినప్పుడు నెల రోజుల్లో ఏదైతే మనకు పిలక దశలో ఉండాల్సిన దశలో ఉండాల్సిన ఈ పంట, ఈ వరి రకము సుమారుగా ఇది పొట్ట దశలో అంటే తొంభై రోజులకు రావాల్సిన దశ ఇప్పుడే నెల రోజులకే వచ్చినట్టుగా గుర్తించడం జరిగింది. దాని పొట్ట చీల్చి చూసినప్పుడు కూడా అదంతా కూడా పొట్ట దశలో ఉండి పూతకి బయటికి రావడానికి సిద్ధంగా ఉంది. సో చాలా మొక్కలన్నిటిలో కూడా సుమారుగా మూడు నుంచి నాలుగు వెన్నులు కానీ కొన్ని చోట్ల ఐదు నుంచి పది వెన్నులు కూడా బయటకు వచ్చేయడానికి అవకాశం ఉంది. అంటే పొట్ట దశలో ఉంది ఈ పొలం అంతా కూడా. అదే టైంలో వేసినటువంటి వేరే వేరే షాప్ నుంచి తీసుకున్నటువంటి ఫార్మర్ యొక్క ఆందోళన ఏంటంటే ముప్పై రోజులకే పుట్ట పుట్టలో ఉండి బయటకు వస్తున్న కంకులు కూడా వచ్చిన కంకులు కూడా సుమారుగా పదిహేను నుంచి ఇరవై గింజలు మాత్రమే, ప్రతి వెన్నుకు పదిహేను నుంచి ఇరవై గింజలు మాత్రమే గుర్తించి ఎక్కువగా దిగుబడి నష్టపోయే అవకాశం ఉందని ఆందోళన చెందుతున్నారు. దీనిపైన మేము శాస్త్రవేత్తల బృందాన్ని పరిశీలించి తగిన నివేదికను డిపార్ట్మెంట్ వారికి వితిన్ ఒక వన్ వీక్లో సబ్మిట్ చేయగలుగుతాము.
ఇక్కడ బాబు నాయక్ తండా, మహబాద్ మండలం, మహబాద్ జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది రైతులు వేసినటువంటి ఆర్ఎన్ఆర్ one five zero four eight ఫీల్డ్స్ని చూడడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఈ బృందంలో పాల్గొన్న వాళ్ళు మహబాద్ మండల వ్యవసాయ అధికారి, అలాగే మహబాద్ డివిజనల్ అధికారి, అలాగే ఆర్ఆర్ఎస్ వరంగల్ నుంచి వచ్చినటువంటి rice breeder doctor B Satish Chandra, అలాగే K V K Malyal programme coordinator doctor Malathi కూడా కొంతమంది రైతులతో కలిసి ఈ క్షేత్ర సందర్శన అనేది చేయడం జరిగింది. ముఖ్యంగా రైతులు చెప్పినటువంటి వాళ్ళు పాటించినటువంటి అన్ని పద్ధతులన్నీ కూడా మేము రాసుకోవడం జరిగింది. అలాగే క్షేత్ర సందర్శనలో R N R one five zero eight గుణగణాలు, మామూలుగా R N R one five zero four eight అలాగే క్షేత్రంలో ఉన్నటువంటి గుణగణాలని క్షుణ్ణంగా వెళ్ళింది. వాటి మీద అన్నిటిగా ఒక రెండు రోజుల్లోనే రిపోర్టు సంబంధిత అధికారులకి ఇస్తాము.